మనం కష్టపడి సంపాదించిన సొమ్మును పొదుపు చేయటం చాలా ముఖ్యం. పొదుపు చేయటంతో పాటు దానిని ఇన్వెస్ట్ చేస్తే ఇంకా ఎక్కువ రిటర్న్స్ అందుకోవచ్చు. రిటైర్మెంట్ తర్వాత ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉండొచ్చు. వృద్ధాప్యంలో కూడా ఇబ్బందులు లేకుండా ఉండొచ్చు. ఇలా ఎన్నో పథకాలున్నాయి. వీటిలో గ్యారంటీ రిటర్న్స్ అందించే పోస్టాఫీస్ స్మాల్ సేవింగ్స్ కూడా ఉన్నాయి. ఎలాంటి రిస్క్ ఫ్యాక్టర్ లేకుండానే స్థిరమైన ఆదాయం అందించే పథకమే post office monthly income scheme. ఇక్కడ పెట్టుబడికి భద్రత ఉంటుంది. నెలవారీగా స్థిరమైన ఆదాయం పొందొచ్చు. ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ రిటైర్మెంట్ తర్వాత నెలవారీ ఖర్చుల కోసం, గ్యారంటీ ఇన్కమ్ కోసం ఈ పథకం పరిశీలించొచ్చు. ఈ పథకంలో ఒకేసారి పెట్టుబడి పెట్టి నిర్దిష్ట వడ్డీ రేటు ఆధారంగా నెలవారీగా నగదు పొందవచ్చు. ఇక్కడ పెట్టుబడులపై మార్కెట్తో ఎలాంటి సంబంధం ఉండదు కాబట్టి రిస్క్ కూడా ఉండదు. ప్రభుత్వం మద్దతు ఉంటుంది కాబట్టి ఖచ్చితమైన రిటర్న్స్ పొందవచ్చు. స్థిరమైన రిటర్న్స్ అందించే పథకంగా ఇది ప్రజాదరణ పొందింది. పోస్టాఫీస్ మంత్లీ ఇన్కమ్ పథకంలో ఎవరైనా వ్యక్తిగతంగా అకౌంట్ తెరవచ్చు లేదా జాయింట్గా గరిష్టంగా ముగ్గురు కలిసి అకౌంట్ తెరవచ్చు. పదేళ్లు నిండిన పిల్లలకు గార్డియన్ పేరుతో అకౌంట్ ఓపెన్ చేయొచ్చు. కనీసం వెయ్యి రూపాయల పెట్టుబడితో ఈ పథకంలో చేరేందుకు అవకాశం ఉంది. సింగిల్ అకౌంట్లో గరిష్టంగా తొమ్మిది లక్షలు, జాయింట్ అకౌంట్ అయితే పదిహేను లక్షల వరకు ఇన్వెస్ట్ చేయవచ్చు. ప్రస్తుతం ఈ పథకంలో వడ్డీ రేటు ఏడు పాయింట్ నాలుగు సున్నా శాతంగా ఉంది. మెచ్యూరిటీ వరకు ప్రతి నెల వడ్డీ పొందవచ్చు. ఈ స్కీమ్ మెచ్యూరిటీ ఐదు సంవత్సరాలు. ఒకసారి పెట్టుబడి పెడితే ఐదు సంవత్సరాలు ప్రతి నెలా వడ్డీ అందుకోవచ్చు. అంటే మొత్తం అరవై నెలల పాటు మీకు చేతికి డబ్బులొస్తాయి. ముందస్తు ఉపసంహరణ చేసుకుంటే వడ్డీ రేటులో కాస్త కోత పడుతుంది. సింగిల్ అకౌంట్ కింద గరిష్ట పెట్టుబడి అయిన తొమ్మిది లక్షల డిపాజిట్ చేస్తే ప్రతి నెలా వడ్డీ రూపంలో ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు వస్తుంది. అదే జాయింట్ అకౌంట్ తెరిచి పదిహేను లక్షల రూపాయలు డిపాజిట్ చేసినట్లయితే నెలవారీగా తొమ్మిది వేల రెండు వందల యాభై రూపాయల చొప్పున అందుతుంది. మెచ్యూరిటీ సమయంలో మీ పెట్టుబడి మీకు తిరిగి వస్తుందని చెప్పవచ్చు. ఇదే విధంగా ఐదు లక్షలు ఒకేసారి ఇన్వెస్ట్ చేస్తే ప్రతి నెలా వడ్డీ రూపంలో మూడు వేల ఎనభై మూడు రూపాయల చొప్పున వస్తుంది. అదేవిధంగా లక్ష జమ చేసినట్లయితే నెలకి ఆరు వందల పదిహేడు రూపాయల వడ్డీ వస్తుంది.